హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? టెడ్డీకి ఎగ్జామ్ ఉంది అని చెప్పాను కదా! సో, అందుకే చదువుకుంటా ఉంది. ఆ రోజు మార్నింగే అనమాట ఎగ్జామ్. అంటే 8కి అలా స్టార్ట్ అవుతుంది. నేను అదే అనుకున్నా 10th class వీళ్ళకేమిటి హ్యాపీగా 2 వీక్స్ హాలిడేస్ ఇచ్చేసారే అనుకున్నాను. స్కూల్లో ఎగ్జామ్ ఏం లేదు. హ్యాపీగా హాలిడేస్ ఎంజాయ్ చేయొచ్చు. ఇదేమంటే అలెన్ వెళ్తుంది కదా! అక్కడ ఎగ్జామ్ అనమాట.
బాగా ఎగ్జామ్, ఆల్ the best. Bye పదా, మళ్ళీ వెనక్కి ఎందుకు? బాయ్.
ఇంకా సుదర్శన్ ఏమంటే వదిలిపెట్టేసి రావడానికి వెళ్తున్నాడు. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చేసి దాని తర్వాత మళ్ళీ తీసుకొస్తాడనమాట వాడిని. ఇంకా మేమేమంటే ఇక్కడ
ఎక్కడికి?
మాల్కి.
ఎవరెవరు?
నేను, అమ్మ.
ఏంద్రా ఇంతలా కనిపిస్తున్నావు?
అబ్బా! హ్యాపీ భలే ఎంజాయ్ చేసింది తిరుపతిలో. ఉన్నన్ని రోజులు భలే ఆడుకుంది అనేసి భలే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను వాడు ఆడుకుంటా ఉంటే మంచిగా. కాకపోతే ఇక్కడ బెంగళూరుకి వచ్చేసిన తర్వాత బయట వస్తూ ఉంటాయి అన్నమాట. వాడికి అక్కడక్కడ గుల్లలు రావడము, డార్క్ అయిపోవడము, ట్యాన్ ఫామ్ అయిపోవడం. సో, అట్లాంటివన్నీ కొంచెం బయటకు వస్తూ ఉంటాయి. సో, అక్కడ ఆడుకుంది కదా! అందుకే అంటే ఎండలో ఆడుకోవడము అంతా. సో, అవంతా. ఇంకేమంటే నేను అంత కేర్ తీసుకోను అక్కడ వాడిని. అదేమంటారు ఎక్కడంటే అక్కడ మట్టిలో చేతులు అట్లనే ఉంటాయన్నమాట. అట్లా ఆడుకోవడం చాలా మంచిదే. అంటే ట్యాన్ ఫామ్ అవుతుంది అవంతా పక్కన పెట్టేస్తే మంచిగా ఆడుకుంటే అలాంటి గేమ్సే బావుంటుంది. కాకపోతే వీళ్ళు హ్యాండ్ వాష్ చేస్తూ ఉంటే బావుంటుంది టైం టైంకి. ఎప్పుడు ఎక్కడుంటారో, ఏం మాట్లాడుతుంటారో, అంటే ఏం చేస్తుంటారో అనేసి వాళ్ళు వెనకాలే తిరుగుతూ ఉండాలి లేకపోతే మేము. అలా కొంతసేపు మనం కేర్ చేయలేదు అనుకుంటే ఇదిగో ఇట్లాంటివి స్టార్ట్ అవుతాయన్నమాట. లైక్ ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనే సంగతి చెప్పలేదు కదా! నేను హ్యాపీ ఇద్దరం కలిసి శాంతి నికేతన్ నెక్సస్ మాల్కి వచ్చాం. ఏమంటే టెడ్డీకి ఎగ్జామ్ కదా! టెడ్డీకి ఎగ్జామ్ కదా! మరి నాకు హాలిడేస్ కదమ్మా! నేను కూడా ఇంట్లోనే ఉండాలా అనేసి అంటా ఉండింది. నేను నీకు మాల్ తీసుకెళ్తాను టెడ్డీకి ఎగ్జామ్ వెళ్ళినప్పుడు అనేసి అని చెప్పాను అంతే. అదే పట్టుకుంది. ఇంకా ఇక్కడికి తీసుకొచ్చేంత వరకు వద్దలేదన్నమాట. ఇంకా నేను హ్యాపీ ఆటోలో బుక్ చేసుకుని వచ్చాము.
ఎక్కడికి రా?
ఇంకా ఈరోజు మాల్‌లో ఒక డిఫరెంట్ హ్యాపీని చూశాను. భలే ఎంజాయ్ చేయడం చూశాను. హ్యాపీగా వాడికి ఏమనిపిస్తే అది చేసిందనమాట. మెయిన్‌గా వాడికి నాతో అలోన్‌గా రావడం అంటే ఇష్టం అంట. అంటే ఇప్పుడు నేను, సుదర్శన్, హ్యాపీ, టెడ్డీ నలుగురం కలిసే వెళ్తూ ఉంటాము. లేకపోతే నాతో పాటు టెడ్డీ కూడా ఉంటుంది హ్యాపీతో పాటు. సో, అలా ఉండకూడదంట. వీడొక్కడే నాతో ఉండాలంట. హ్యాపీ నాతో ఒక్కటే ఇలా బయటికి రావాలంట. మెయిన్‌గా ఇలా మాల్స్‌కి రావాలంట. అది ఎప్పటి నుండో అడుగుతూ ఉండేదనమాట. సరే అని చెప్పేసి ఇంక ఈరోజు తీసుకొచ్చేసరికి, అమ్మ ఈరోజు భలే హ్యాపీ డే అమ్మ, నువ్వు నేనే అమ్మా అనేసి అంటా ఉంది. మెయిన్‌లీ ఏమంటే నేను అంటే టెడ్డీ పెద్దది కదా! ఇలా బయటికి వచ్చినప్పుడు అంతా నేను అన్ని ప్రతి ఒక్కటి ఏదైనా కనిపించినా ఫోటో తీయాలన్నా, వీడియో తీయమని చెప్పాలన్నా వాడికి చెప్తుంటాను, టెడ్డోడికి చెప్తుంటాను. టెడ్డీ తీరా వీడియో తీరా అనేసి, లేకపోతే టెడ్డీ ఇది బాగుంది కదా ఇది తీసుకుందామా మనకి ఇంటికి అట్లా అనేసి ఏదైనా సరే టెడ్డీకి చెప్తూ ఉంటాను. హ్యాపీ చిన్నది వాడికి ఏం తెలుసులే అన్నట్టుగా హ్యాపీకి ఏమైనా రిలేటెడ్ ఉంటే వాడితో చెప్తా ఉంటా, షేర్ చేస్తుంటా. వాడికి అట్లా ఇష్టం లేదనమాట. ఇప్పుడే తెలిసింది నాకు ఈరోజే. నన్ను అంటే ఒక 2-3 టైమ్స్ గమనించాను అనమాట. ఎట్లా అంటే టెడ్డీని అడుగుతా ఉంటే నేను, అమ్మ నన్ను అడగమ్మా నేను చెప్తాను అంటా ఉండేది.
స్ట్రైట్గా బ్యాక్ సైడ్ పెట్టి ఇట్లా పెట్టి ఇట్లా పెట్టాలి ఇలా.
నీకు తెలీదా దీని గురించి, అందుకే టెడ్డీ అక్కని అడుగుతున్నాను అని చెప్పున్నాను.
ఏ
సో ఈరోజు ఇప్పుడు టెడ్డీ లేదుగా, ప్రతి ఒక్కటి వీడిని అడుగుతాను నేను. ఇంకా అక్కడ డెకత్లాంగ్ తీసుకెళ్ళింది. అక్కడ స్కూటర్ ఉంది కదా, అలాంటిది సేమ్ ఇంట్లో ఉండింది, చిన్నది ఉంది. సో అదేమంటే చిన్నదైపోయింది హ్యాపీకి, అలాంటిది అడుగుతా ఉండింది అనమాట, చిన్నదైపోయిందమ్మా అనేసి. ఇప్పుడు అక్కడ చూసుకొని వచ్చింది పెద్దది. ఇంకా ఇక్కడికి వచ్చింది ఐస్ క్రీమ్ చూసింది అన్నీ. సో ఇక్కడ ఐస్ క్రీమ్ కొనియాలంట. ఎప్పుడు ఇప్పటి వరకు ఇక్కడ ఎప్పుడు కొనిచ్చలేదు, ఎప్పుడు ఇక్కడ తినలేదు. సో ఏ ఐస్ క్రీమ్ తింటావురా అనేసి అడుగుతా ఉన్నాను.
అమ్మ ఇది తీసుకుంటా.
చాక్లెటా? స్ట్రాబెర్రీ తీసుకోరా.
వద్దు, అది పుల్లగా ఉంటుంది.
సరే నీకు ఏది కావాలో తీసుకో. అడుగు అంకుల్.
స్ట్రాబెర్రీ తీసుకుంటే మిగిలిపోయినా కొంచెం నేను తినచ్చు అనేసి స్ట్రాబెర్రీ తీసుకోరా అంటే, ఆహా లేదంటే చాక్లెటే కావాలంటే చాక్లెట్ తీసుకుంటా ఉంది ఇక్కడ. ఇంకా ఇదేమంటే సడన్గా ప్లాన్ చేసుకొని వెళ్ళడము, ముందే ప్లాన్ కూడా కాదు. సుదర్శనే చెప్పాడనమాట, సరే బుజ్జు వీడికి మాల్ తీసుకెళ్ళి నేను మళ్ళీ వాడికి ఎగ్జామ్ రాపిచ్చేసి మళ్ళీ డైరెక్ట్గానే వాడిని అట్లే తీసుకొచ్చేస్తాను, మాల్కి వచ్చేస్తాం మేమిద్దరము, లేకపోతే ఇంటికి వచ్చి మళ్ళీ వస్తాము అని చెప్పున్నాడు. అందుకని అనమాట ఇంకా నేను హ్యాపీ ఇద్దరము ఆటో బుక్ చేసుకొని హ్యాపీగా, ఇంకా ఆటోలోనే ఇష్టం, క్యాబ్లో అలా బుక్ చేయకూడదు, క్యాబ్ వద్దమ్మా ఆటోలో వెళ్దాము అంటా ఉంటారు. టెడ్డీకి కూడా హ్యాపీకి కూడా ఇద్దరికి. ఇంకా ఇది సాటర్డే రోజు మార్నింగ్ టైం అనమాట. ఇంత అర్లీగా ఇప్పుడు ఈ టైంకి మేము ఎప్పుడు మాల్లోకి రాలేదు, అంటే 10:30 ఆ టైంకి అనమాట వచ్చాము. ఇంత అర్లీగా ఎప్పుడు రాలేదు, ఆఫ్టర్నూన్ నుండైనా ఈవినింగ్ నుండైనా అలా వస్తూ ఉంటాము. చూసారా ఇక్కడ ఫోటో తీయాలంట, ఇలా పడుకుంటానమ్మా నాకు ఫోటో తీయ అని చెప్పేసి అడుగుతా ఉంది. ఇంకోటి గుర్తుందా మీకు, నేను హ్యాపీ బర్త్డే ఈవినింగ్ చేశాము అని చెప్పాను కదా, అది నా బర్త్డే రోజు 5 వరకు నా బర్త్డే జరగలేదు కదా. సో అందుకనే మాల్కి తీసుకెళ్ళు, నువ్వు మాల్లో నా బర్త్డే చేస్తానన్నావు కదా అనేసి పట్టుకుంది. ఇంకా ఇక్కడ ఇలా కూర్చొని ఉంటే కుషాల్స్ కనిపించింది. ఇది నేను ఆన్లైన్లో ఒకసారి పర్చేస్ చేశాను ఇక్కడ నుండి. నా జ్యువెలరీ చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఎలా ఉంటుంది చూద్దాము అన్నట్టుగా కొంతసేపు అలా వెళ్ళాను. ఇదిగో హ్యాపీకి వీడియో తీరా హ్యాపీ, ఇక్కడ నేను Shopping చేస్తాను అని చెప్తే ఇగో తిప్పేస్తా ఉంది వీడియోని. ఇంకా నేను ఇలాంటి షాపింగ్స్ ఏమైనా చేశాను అనుకో పాపం వాడికి బోర్ కొట్టేస్తుంది. అందుకనే సరే వద్దులేరా మళ్ళీ ఎప్పుడైనా బాబా ఉన్నప్పుడు చేసుకుంటానులే పద వెళ్దాము అని చెప్పేసి ఇంకా ఇలా పైకి వచ్చేసాం. పైకి వచ్చి మూవీస్ థియేటర్స్ ఉంటాయి కదా, మూవీ థియేటర్స్, సో అక్కడికి కాంతారా మూవీ, నెక్స్ట్ ఇది జాన్వీ కపూర్ మూవీ, ఇంకా అవేమంటే ఆ 2 ఒకే రోజు రిలీజ్ అవుతాయి. సో 2 నాకు ఏమంటారు ఇష్టమైన మూవీస్ అనమాట. అంటే జాన్వీ కపూర్ మూవీ ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ ప్రోమోస్ చూసి చూసి చూడాలి బాగుంటుందేమో అనేసి అనిపిస్తూ ఉండింది. ఇంకా కాంతారా మూవీ ఆబ్వియస్లీ చాలా బాగుంటుంది, వెళ్ళాలి అనేసి అనుకున్నాను. కానీ అంటే నేను ఈ vlog చేసేటప్పటికి ఆ మూవీస్ ఇంకా రిలీజ్ కాలేదనమాట.
ఇంకా హ్యామ్లీస్‌కెళ్ళాలి అనింది. సో, ఇంకా హ్యామ్లీస్‌కొచ్చాము. నేను సుదర్శన్ ఏమంటే ఏమైనా అడిగితే కొనిచ్చేస్తాడు. ఎంతైనా గానీ. నేను ఏమంటే అది ఎక్కువ ప్రైస్ అనుకోండి కొనిలేను. అరే! నేను ముందే చెప్తున్నాను. అది తక్కువైతే కొనిస్తాను. ఎక్కువైతే నేను కొనియను. అది అది ఇంకో ఆల్రెడీ ఇంట్లో ఉంటే అసలు కొనియను. <chuckles> లేకపోతేనే కొనిస్తాను అని చెప్పాను. సో, అలా పాపం ఏం అడగలేదు. అన్నీ చూసుకుంటా ఉండింది. జస్ట్ అన్నీ ఆడుకుంటా, అన్నీ ట్రై చేసుకుంటా అట్లానే ఉండిందనమాట. హ్యాపీ ఏమంటే ఒక 1 ఇయర్ బ్యాక్ వరకు ఎలా ఉండిందంటే దాన్ని చూస్తుంది, దాని ప్రైస్ చూస్తుంది. అది ఎక్కువైతే అడగదు. తక్కువైతే అమ్మ ఇది చూడు ప్రైస్ తక్కువగానే ఉంది కొనివా అనేసి అడిగేది. ఇప్పుడు కొంచెం చేంజ్ అయింది అనిపిస్తా ఉంది. ఇదిగో అది ఉంది కదా! హార్డ్ బోర్డో ఏదో అంటారు దాన్ని. కావాలంట. ఇంతకు ముందు కూడా ఒకసారి ఎప్పుడో సుదర్శన్ అడుగుండింది. ఇంకా మళ్ళీ ఇప్పుడు చూస్తా ఉంది. అది కావాలి అనేసి చేస్తా ఉండింది. ఇక్కడికొచ్చి అన్నీ టెంప్ట్ అయిపోతారు. అది మళ్ళీ యూజ్ చేయరు. ఇక్కడ వచ్చినంత వరకే అనమాట. అది కావాలి అనేసి అడగడం స్టార్ట్ చేస్తారు.
పెద్ద ఎంత కాస్ట్లీ ఇవి, గమ్ముగుండు చూడు. ఓ my గాడ్, ఏంది ఇదొక్కటా?
అమ్మ ఒక్కటి కొని అమ్మా, ఒక్కటే కదా ప్లీజ్
ఒరే చాక్లెటారా ఇదేమైనా?
అమ్మ. పాపకి 25,000 ఇచ్చారు. ఏంటి?
నాకెప్పుడు ఇచ్చారు అది ఇంటి ఖర్చులకి గుద్దుతా అట్లే.
అమ్మ ప్లీజ్ ఒక్కటి.
లేదు నాన్న గమ్ముకుండు.
చూసారా ఎలా అడుగుతా ఉందో? ఇంట్లో కామ్‌గా ఉంటుంది. ఏదో పని చేసుకుంటా ఉంటుంది పాపం అనేసి అనుకుంటా ఉన్నాను. అన్నీ గమనిస్తా ఉంటుందనేసి ఇక్కడ ఇప్పుడే తెలిసింది నాకు. ఇంకోటేమంటే ఇట్లాంటి వీడియోస్ ఏమైనా పోస్ట్ చేయాలంటే కొంచెం ఆలోచిస్తున్నాను. నేను హ్యాపీ బర్త్‌డే వ్లాగ్ పెట్టాను. ఇంకా టాయ్స్ అన్నీ వాడికొచ్చిన గిఫ్ట్స్ అన్నీ చూపించాను కదా! ఇంకొక వీడియో మీరు అడిగారనేసి. సో, అది పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఫిజ్గార్ బర్త్‌డేది కూడా పెట్టాను కదా! సో, వీటి మీద ఏమంటే మెయిన్‌గా ఫిజ్గార్‌ది రాలేదు ఇంకా. నేనే అలా పెట్టేసుకున్నాను. హ్యాపీది ఏమొచ్చింది ఇట్లా మేడ్ ఫర్ కిడ్స్ పెట్టుకోండి అనేసి నాకు మెయిల్ వచ్చింది యూట్యూబ్ నుండి. అదే కొప్పా రూల్స్ ఉంది కదా! సో, అవి. ఇంతకు ముందు కూడా ఆ రూల్స్ ఉన్నాయి. పిల్లల్ని ఎక్కువగా చూపిస్తే మేడ్ ఫర్ కిడ్స్ అనేసి పెట్టుకోవాలి అని ఉండేది. కానీ Family Vlogs అయితే ఫ్యామిలీని చూపించుకుంటూ పిల్లల్ని చూపించుకుంటే ప్రాబ్లం లేదు అనేసి కూడా రూల్ వచ్చిండింది. సో, అలా నేను ఫాలో అవుతా ఉండేది అన్ని మేడ్ ఫర్ కిడ్స్ అనేది పెట్టుకోకుండా ఉన్నాను. కానీ బట్ ఈ రీసెంట్ వ్లాగ్స్ ఏమంటే అన్నీ వేరేగా అయిపోయాయి.
ఎక్కడా? ఏముందిరా
I want to kill your family.
నీకెందుకు అట్లాంటివే కనిపిస్తాయి?
ఇంకా కింద ఫుడ్ కోర్ట్ ఉంది కదా! అక్కడ ఏమైనా కొని అమ్మ మెక్డీలో అనేసి అనింది. సో, వెళ్ళి అలా అక్కడ ఒక టేబుల్ మీద తీసుకొని కూర్చుంటే మళ్ళీ అక్కడ వద్దంట. ఇక్కడేమంటే ఆ పైన కొత్తగా పెట్టున్నారు. మెల్ట్స్ అనేసి కొన్ని మంత్స్ అయిపోయిందని పెట్టి, అక్కడ ఎప్పటి నుండో వెళ్ళి తినాలి అనేసి అనుకుంటా ఉంటా ఇక్కడికి వచ్చినప్పుడంతా. కానీ ఎప్పుడు వెళ్ళలేదు. సో, ఇక్కడ ఏం వద్దమ్మా అక్కడ వెళ్ళి తిందాము అనేసి అనింది. సో, అక్కడికి వెళ్ళాలంటే దీంట్లో నుండి వెళ్ళాలి. ఇక్కడ ఒక లైబ్రరీ లాగా ఉంటుంది. క్రాస్వర్డ్ చాలా బాగుంటుంది. పిల్లలకి సంబంధించినవి అన్నీ ఉంటాయి.
అప్పుడేమంటే కొంచెం ఆఫర్స్ కూడా ఏదో ఉన్నాయన్నమాట. సో, నాకేమంటే 2 కప్స్ నచ్చాయి. చాలా బాగున్నాయి. సో, ఆ Shopping చేశా కొంతసేపు నేను. ఇంకా యాపీకి మాత్రం ఏదేదో బుక్స్ ఇవన్నీ ఇది కావాలి, అది కావాలి అంటా ఉండింది. నేను లాస్ట్‌కి ఇక్కడ ఏం కొనిలేదు. ఇంకా తర్వాత ఇక్కడ నుండి ఏమంటే దాంట్లోకి వెళ్తున్నాము మెయిల్స్‌లో. ఇంకా దీని గురించి చెప్తా ఉన్నాను కదా! ఈ వ్లాగ్స్ గురించి. సో, అవేమంటే మనకి మేడ్ ఫర్ కిడ్స్ పెట్టిన తర్వాత ఏమవుతుందంటే అది ఎక్కువ ఎవరికి ఏమంటారు రికమెండ్ చేయదు. దాని తర్వాత ఏమంటారు అబ్బా! ఇంకా చాలా డ్రాబ్యాక్స్ ఉన్నాయి దానివల్ల. సో, ఈ వీడియో ఎలా ఉంటుందో తెలీదు మరి, చూడాలి. ఇంకా ఆ వ్లాగ్స్‌కి కామెంట్స్ కూడా ఆఫ్ చేసేసింది. ఆటోమేటిక్‌గా యూట్యూబే ఆఫ్ చేసేసింది. మేడ్ ఫర్ కిడ్స్ అనేసి అదే పెట్టేసుకుందనమాట. సో, నెక్స్ట్ టైం నుండి మనం ఎవరైనా పిల్లల్ని ఇలా చూపిస్తూ అలా ఏదైనా చేస్తున్నప్పుడు మేడ్ ఫర్ కిడ్స్ అనేసి పెట్టుకోవాలి అనేసి చెప్పింది.
ఇంకా యాపికి
ఇది ఏమంటారు పాస్తా అంటే చాలా ఇష్టం. సో, అది ఆర్డర్ చేసుకున్నాం ఇక్కడ.
ఆలు.
ఇంకా ఇక్కడ ఆ రోజు ఫస్ట్ కస్టమర్ మేమే అనుకుంటాను. యాక్చువల్‌గా ఇక్కడ ఏది బావుంటుంది, ఏది బావుండదు ఏమీ తెలీదు. ఇంకా అక్కడ ఆ స్టోర్‌లో ఉండే వాళ్ళనే అడిగితే అతనేమంటే క్రంచీగా ఉండేది ఏదో దాన్ని ఏం మర్చిపోయాను. అది బావుంటుందని చెప్పారు. సో, అదే ఆర్డర్ చేసేసి వచ్చి కూర్చున్నాము. కింద అక్కడ ఆ బుక్స్ అన్ని చూపించాను కదా! లైబ్రరీ లాగుందని చెప్పానే. సో, అక్కడేమంటే అదిగో కిండర్ జాయ్ కావాలని అడిగింది. సో, అది తీసిచ్చాను. ఇంక దాంట్లో ఆ టాయ్ ఏదో వస్తది కదా! అదంటే భలే ఇష్టం. దానికోసమే అది కావాలనుకుంటారు. అందుకని ఇంకా అది కొనిచ్చాను. ఇంకా ఆ రోజు సాటర్‌డే కాబట్టి నాన్ వెజ్ తినాం కాబట్టి మెక్‌డీలో చికెన్ బర్గర్ అంటే చాలా ఇష్టం హ్యాపీకి. అది ఇంకా తినలేదు కాబట్టి ఇక్కడికి తీసుకొచ్చింది. ఇంకా మీలో చాలా మంది ఏమంటే రీసెంట్‌గా వ్లాగ్స్ పెడుతున్నప్పుడు అన్నీ ప్రతి ఒక్క వ్లాగ్‌లో ఒక 1 ఆర్ 2 కామెంట్స్ ఉంటున్నాయి. ఏమంటే నా హెయిర్ గురించి చెప్పమనేసి, నా హెయిర్ కేర్ గురించి చెప్పమనేసి, ఎలా మెయింటైన్ చేస్తున్నాను అని చెప్పమనేసి. యాక్చువల్‌గా నేను ఎప్పుడో చెప్పాను. నేనేం అంటే ఏమైనా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారా? అలా కూడా అడిగారు. ఇక్కడ చూస్తున్నారా అక్కడ గేమ్స్ అనమాట అదంతా. అంతా చేంజ్ చేసేస్తున్నారు. ఎలాగో హ్యాపీ అక్కడికి తీసుకెళ్ళమని చెప్పేసి అడగలేదు. అక్కడ సుదర్శన్ ఉంటే అడుగుంటుంది. సుదర్శన్ దగ్గర ఆ కార్డ్ కూడా ఉంటుంది కదా! సో, వెళ్ళి ఆడిపించుంటాము. కానీ ఇంకా నేను వెళ్ళలేదు. ఇంకా హ్యాపీకి ఏమంటే వెళ్ళి చూసేసి వస్తానమ్మా అక్కడికెళ్ళి అనేసి స్టార్ట్ చేసింది. ఇంతలో అది దీంట్లో అది ఏమంటారబ్బా! ఒక సౌండ్ లాగా వస్తదనమాట. అప్పుడు మనది ఆర్డర్ రెడీ అయిపోయినట్టు. అప్పుడు వెళ్ళి తెచ్చుకోవచ్చు. సో, అది రాకముందే ఎలా చేస్తారో అని చూడాలంట.
ఇక్కడ వాళ్ళు
ఆ పెద్దది ఉంది చూసారా, ఇందాక చూపించాను మీకు యెల్లో కలర్‌ది. యాక్చువల్‌గా అది చీజ్ అనమాట. దాంట్లో చేస్తారు. నేను వెళ్ళి మీకు వీడియో షూట్ చేసుంటే బాగుండేదే అనిపించింది.
సౌండ్ వస్తుంది, అయిపోయింది.
మళ్ళీ వెళ్ళింది అది తెచ్చుకోవడానికి. పాస్తా అంటే చాలా ఇష్టం అని చెప్పానుగా. ఇంకా దాంట్లో ఏదో క్రంచీస్ ఏదో ఏసారనమాట. నాకు మాత్రం చాలా నచ్చింది. కొంచెం స్పైస్ గూడా ఉంది. పాపం హ్యాపీ ఎక్కువ తినలేకపోయింది స్పైస్ ఉండడం వల్ల. అంత స్పైస్ ఉంటుంది అనుకోలేదు నేను. చాలా స్పైసీగా ఉంది. తర్వాత అంటే ఫస్ట్ తినగానే ఉండదు. తినే కొద్దికి ఉందనమాట. సో, కొంచెం మాత్రం మంచిగా తినింది. ఇంకా నేను కొద్దిగా తిన్నాను. తర్వాత కొద్దిగా మిగిలిపెట్టేసాము. ఎక్కువ తినలేకపోయాం. చీజ్ ఎక్కువగా ఉండింది దాంట్లో. కానీ టేస్ట్ మాత్రం చాలా, అంటే కొంచెం మంచిగా ఆకలిగా ఉండి తింటే మాత్రం మంచిగా తినేసేయొచ్చు. ఇగో చూసారా? భలే నచ్చింది <chuckles> హ్యాపీకి. ఇంక ఇక్కడేమంటే టెడ్డీ ఇప్పటి వరకు ఎప్పుడు తినలేదు. అది ఇప్పుడు టెడ్డీకి చూపించుకోవాలనమాట. ఇక్కడ నేను ఫస్ట్ తిన్నాను అమ్మతో వెళ్ళి అనేసి చెప్పుకోవాలంట. నా హెయిర్ గురించి చెప్తున్నాను కదా! సో, నేను ట్రీట్మెంట్ ఏం తీసుకోలేదు. లాస్ట్ ఇయర్ ఏమంటే నేను నా హెయిర్ చాలా రఫ్‌గా అయిపోయింది. వేవీ వేవీగా అయిపోయింది. డ్రైగా అయిపోయింది. అసలు బీపీ వచ్చేస్తా ఉండింది నా హెయిర్‌ని చూసి. అప్పుడు సుదర్శనే చెప్పాడు, ఒకసారి స్పా చేపించుకో బుజ్జు బావుంటుంది అనేసి. యాక్చువల్‌గా కండిషనర్ కూడా నేను యూజ్ చేసేదాన్ని కాదు ఎక్కువగా. సో, ఎక్కడో వీడియోస్‌లో కూడా చూసాను, కండిషనర్ యూజ్ చేస్తే కూడా మన హెయిర్ కొంచెం బావుంటుంది, డ్రైనెస్ తగ్గుతుంది అని చెప్పున్నారనమాట. సో, అది కండిషనర్ ట్రై చేశాను. కానీ అహా! అట్లే ఉండింది. సో, అందుకనేసి ఏమంటే నేను పార్లర్‌కి వెళ్ళా. మా సుదర్శన్ నార్మల్‌గా హెయిర్ కట్‌కెళ్తా ఉంటాడు. ఇక్కడే ఇటు ఫీల్డ్‌లోనే దగ్గరలోనే. సో, అక్కడికి వెళ్ళి ఏమంటే నేను సుదర్శన్ చెప్పాడు, ఇక్కడ బాగా చేస్తారు బుజ్జి, ఒకసారి ఇక్కడ చేపించుకో, కండిషనింగ్ చేపించుకో, హెయిర్‌కి స్పా పెట్టుకో అనేసి సుదర్శనే నాకు చెప్పాడు. సో, అందుకనేసి ఇంకా వెళ్ళాను. వెళ్ళి వాళ్ళు ఇంకా నాకు అప్పుడు నేను ఆ వీడియో ఏం తీయలేదు కండిషనింగ్‌కి, స్పాకి, ఎందుకో తెలీదు నాకు ఆ వీడియో తీయాలనిపించలేదు, తీయలేదు. సో, అందుకనేసి నేను వీడియో షూట్ చేసుంటే తప్పకుండా మీ అందరితో షేర్ చేసుంటాను. అందుకనేసి ఇంక నేనేమి వీడియో తీసుకోలేదు. ఇంక వాళ్ళు అక్కడ నాకు కండిషనింగ్ మంచిగా నా హెయిర్ అంతా మంచిగా కండిషనింగ్ పెట్టారు. దాని తర్వాత ఏమంటే స్పా పెట్టారు. ఫస్ట్ స్పానే పెట్టారు. స్పా చేశారనమాట. తర్వాత కండిషనింగ్ పెట్టారు. దాని తర్వాత ఏమైందంటే నా హెయిర్ ఇంక వాళ్ళు చెప్పారు, మీరు మెయింటైన్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. మంచిగా అంటే మెయిన్‌గా బెంగుళూరు హాట్ వాటర్ వల్ల అట్లా అయిపోతా ఉంది. చాలామంది అట్లనే మీలాగే సఫర్ అయ్యే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అలాంటి కంప్లెయింట్స్ మాకు వస్తా ఉంటాయి ఎక్కువగా అనేసి చెప్పారు. ఇంకా ఏమైనా నాకైతే ట్రీట్మెంట్స్ ఏం తీపించుకోవాలి అనేసి అస్సలు అనుకోలేదు నేనేమి. నాకు కొంచెం భయం అనమాట. ఏమైనా అవుతాయేమో నా హెయిర్‌కి, ఉన్నవి కూడా పాడైపోతాయేమో అనేసి టెన్షన్‌గా ఉండింది. అందుకనేసి కండిషనింగ్, ఈ స్పా ఇవి చేపించుకుంటే ఏం కాదు అనేసి అన్నారు. సో, అలా చేపించుకున్నాను అప్పుడు. సుదర్శన్, టెడ్డీ చూసారా వచ్చేసారు. ఇంటికి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అయ్యి నీట్‌గా డ్రెస్ మార్చుకొని టెడ్డీ వచ్చింది. ఇంక ఇక్కడ హ్యాపీ ఏమంటే ఏమేం చేసాము అవన్నీ చెప్తా ఉంది. సుదర్శన్ ఏమంటే నేను టెడ్డీ అక్క కూడా అక్కడికి వెళ్ళాము, ఇక్కడికి వెళ్ళాము, అది చేసాము, ఇది తిన్నాము అనేసి చెప్తున్నాడు కావాలని. నెక్స్ట్ ఇదేమంటే ఇది ఒక మిర్రర్స్ ఉంటాయన్నమాట. దీని పేరు ఏదో ఉంది, కింద ఏదో చెప్పున్నారు. సో దానికి తీసుకెళ్ళమని చెప్పేసి అడిగింది. ఇక్కడ తీరా వచ్చి చూస్తే ఒక పర్సన్‌కి 450 రూపీసో ఏమో లోపలికి వెళ్ళడానికి. ఇదిగోండి ఇదే. లోపలంతా కంప్లీట్ మిర్రర్స్ ఉంటాయి. చాలా బావుంటుంది. పింకిష్ కలర్‌లో, పర్పుల్ కలర్‌లో అలా ఉంటుంది. నేను అప్పుడు చూసి, అరే! నీ బర్త్‌డే డ్రెస్ ఉంది కదా! అది వేసుకొని ఈసారి వద్దాము. అప్పుడు మ్యాచ్ అవుతుంది. లోపల వీడియోస్ కూడా తీసుకోవచ్చంట. అప్పుడు నెక్స్ట్ టైమ్ వచ్చి తీసుకుందాం అని చెప్పేసరికి సరే అనేసి ఒప్పుకొని ఇంకా వచ్చేసింది. ఇదిగో ఇలా కూర్చొని ఉంటారు. ఒక ఏరియా ఉంటుందనమాట అక్కడ మాల్‌లో. అక్కడ వర్క్ చేసుకునే వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇక క్రికెట్ అనేసి ఏదైనా ప్రోగ్రామ్స్ అయినా మంచి మంచివి అన్నీ ఇక్కడ పెడతా ఉంటారు. ప్రతి ఒక్కసారి వచ్చినప్పుడంతా ఇదంతా చూసుకుంటూ వెళ్తామే కానీ ఎప్పుడు ఇలా వచ్చి కూర్చోలేదు. హ్యాపీకి కోరిక అనమాట. ఇప్పుడు ఇక్కడికొచ్చి కూర్చుందాం కొంతసేపు అమ్మా అనింది. మా సుదర్శన్ ఏమంటే అక్కడ ఎక్కడో ఏదో స్టోర్‌లో వెళ్ళాడు. టీ షర్ట్స్ ఏదో బాగున్నాయి చూసుకోవడానికి వస్తాను అని చెప్పేసి వెళ్ళేసి వచ్చాడు. కానీ ఏం డికెత్లాన్‌కే వెళ్ళాడు. షార్ట్స్ ఏమో తీసుకోవాలి అనేసి. అది మళ్ళీ బాలేదని చెప్పేసి వచ్చేసాడు. అలా ఇక్కడ కొంతసేపు కూర్చున్నాం. ఇక మంచి మంచి ఈవెంట్స్ కూడా జరుగుతూ ఉంటాయి కింద. ఇంకా నా హెయిర్ గురించి చెప్తున్నాను కదా! సో హాట్ వాటర్ వల్ల హెయిర్ పాడైపోతుంది అనేసి అన్నారు. ఇంకా హాట్ వాటరే ఇంకా ఏం చేస్తాము. సో దానివల్ల ఏమంటే ఇంకా ఆ స్పా చేసుకున్న తర్వాత, కండిషనింగ్ పెట్టించుకున్న తర్వాత ఏమంటే నేను నార్మల్‌గా హెయిర్‌ని మంచిగా మెయింటైన్ చేసుకుంటూ ఉన్నాను. నాకు ఏమంటారు ఆల్టర్నేట్ డే స్నానం చేయకపోతే, హెడ్ బాత్ చేయకపోతే ఆయిలీగా అయిపోతుంది. అందుకనేసి మరీ ఎక్కువగా హెడ్ బాత్ చేయొద్దన్నారు. అప్పటికి నేను చేసేస్తూ ఉంటాను. కాకపోతే 2 డేస్‌కి ఒకసారి అలా చేసుకుంటా ఉన్నాను. కండిషనింగ్ మంచిగా పెట్టుకుంటున్నాను. నేర్చుకున్నాను ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది. కావాలంటే మీకు ఆ వీడియో షేర్ చేస్తాను ఎలా పెట్టుకోవాలి అనేది. కానీ ఇంకా ఇంకా దానికంటే మించి ఇంకేం చేయను <laughs> అంతే. ఇంకా షాంపూ, కండిషనర్ కూడా మీకు నేను ఏది వాడతానో కావాలంటే మీకు చెప్తాను. అంటే స్పెషల్‌గా ఏం వాడట్లేదు, అందరు వాడేదే వాడుతుంటాను. ఇంకా నేను వీడికి ఏమంటే యాపీకి మినీసోలో ఒక టాయ్ అడిగింది, అది కొనిచ్చానమాట. అంతే. ఇంక ఇంటికి వచ్చేసున్నాము. తర్వాత టీ, బిస్కెట్స్ పెట్టుకున్నాము ఈవినింగ్కి. ఇంకా నైట్కి ఏమంటే సొరకాయ పచ్చడి చేశాను, దీనికి వంకాయ ఫ్రై చేశాను. ఇంకా రెడీ ఏమంటే ఆ గుడ్గుడికి వెళ్ళాం కదా, సో అక్కడ ఏమంటే ఇలాంటి ఒకటి తీసుకుంది. ఇది చాలా పల్చగా ఉండింది, వాటర్లో వేసేయగానే ఇలా పఫీగా వచ్చేసింది. ఇదేమంటే మనం వెజల్స్ వాష్ చేసుకోవచ్చు అంట దీంతో. ఇంత మంచిది ఎందుకు వాష్ చేయడం, ఇక్కడ హ్యాంగ్ చేయడం బాగుంది అని చెప్తున్నాను. ఇంకా యాపీ కొనిచ్చిన టాయ్ ఏమంటే దాంట్లో సీక్రెట్ టాయ్ వస్తుందంట. సో ఇది వచ్చిందంట. మళ్ళీ టెడీ వచ్చి అంత మంచిగా ఫిక్స్ చేసి చూపిస్తూ ఉంది. ఇంకా నేను నార్మల్గానే హెయిర్ సీరం వాడుతూ ఉంటాను. దాని తర్వాత వచ్చేసి జడ వేసుకోను, మీకు ఎప్పటి నుండో జడ వేసుకోను, ఎప్పుడో రేర్గా వేసుకుంటూ ఉంటాను అంతే. ఇంకోటి ఏమంటే ఇది ఏమంటారు పోనీ వేసుకుంటూనే ఉంటాను. కానీ ఎక్కువ ఇట్లనే లీవ్ చేసుకొని ఉంటాను కాబట్టి నా హెయిర్ అట్లే స్ట్రైట్గా ఉండే. రోజు జడ గనక అల్లుకొని అట్లా వేసుకుంటే మేబీ ఇలా స్ట్రైట్గా ఉండకపోవచ్చేమో, వేవీగా అయిపోతాయేమో తెలీదు. బట్ నాకు ఎట్లో అట్లనే ఉంటా ఉంది. మెయిన్గా కండిషనింగ్ హెయిర్కి చాలా ఇంపార్టెంట్ అనేసి తెలిసింది. సో అది చేసుకుంటూ ఉంటాను. వీక్లీ వీక్లీ ట్వైస్ మంచిగా కండిషనింగ్ డిఫరెంట్‌గా చేసుకుంటాను. నార్మల్‌గా కండిషనర్ అంటే వాష్‌రూమ్‌కి వెళ్తాము, హెడ్ బాత్ చేసుకుంటాము. ఆఫ్టర్ షాంపూ జస్ట్ కండిషనర్ పెట్టుకుంటాం. ఒక 5 మినిట్స్ పెట్టుకొని వాష్ చేసేసుకుంటాం కదా! అలా కాకుండా డిఫరెంట్‌గా పెట్టుకుంటా ఉంటాను. సో, దానివల్ల ఏమో నా హెయిర్ కొంచెం బావుంది అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఏదో ఊరికి అక్కడికి ఇక్కడికి వెళ్ళేసి వచ్చేటప్పుడు నా హెయిర్ మళ్ళీ డ్రై అయిపోతా ఉంటుంది. అమ్మో! నా హెయిర్ డ్రై అయిపోతా ఉంది అనిపించినప్పుడు నేను మళ్ళీ మంచి కండిషనర్ పెట్టుకుంటాను. ఇప్పుడు పెరుగుతా ఉంది. మంచి గ్రోత్ ఉంది నిజంగానే నా హెయిర్. అది ఎందుకో నాకే తెలియదు. హెయిర్ మంచిగా ఉంది. దానికి నేనేమి ఎక్స్ట్రాగా మెయింటైన్ అంటే ఎక్స్ట్రాగా కేర్ తీసుకోవడం అట్లాంటివి ఏం చేయలేదు నా హెయిర్‌కి. ఇంకా కింద చూసారా కొంచెం వేవీగా అవుతా ఉన్నాయి కింద డౌన్‌లో అనేసి అనిపించింది. ఇంకా కొందరైతే హెయిర్‌కి కలర్ పెడుతున్నారా ఆశ అని కూడా అడిగారు. నేను హెయిర్‌కి ఏ కలర్ పెట్టుకోలేదు. ఇంకొకటి మర్చిపోయి చెప్పడము, ఆ సలూన్‌లో ఏమంటే వాళ్ళు మెయిన్‌గా ఏం చెప్పారంటే, నేను ఇంతకుముందు హెన్నా అప్లై చేస్తూ ఉండేదాన్ని. ఆ హెన్నా అప్లై చేయకండి అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పారు. హెయిర్ డ్రై అయిపోవడానికి ఫస్ట్ రీజన్ ఏది అంటే హెన్నా అప్లై చేయడమే అన్నారు. సో, హెన్నా అప్లై చేయడం మానేశాననమాట. నెక్స్ట్ ఏమంటే హోమ్‌మేడ్ హెన్నా అప్లై చేసేదాన్ని ఇంతకు ముందంతా. అప్పుడు చాలా బాగుండేది హెయిర్ అంతా. కానీ నేను ఎప్పుడు ఇంకోటి ఏదో ఒక బ్రాండ్ కూడా మీతో షేర్ చేశాను అనుకుంటా. అదేదో తీసుకున్నాను అన్నట్టుగా. మంచిగా ఉంటే రివ్యూ మంచిగా ఇస్తాను. అది నాకు వర్క్ అయితే అని చెప్పాను. నాకు అది వర్క్ అవ్వలేదు అనేసి మళ్ళీ మీకు అది నేను మళ్ళీ షేర్ చేయలేదు. సో, అది ఒక నేను చాలా టైమ్స్ యూజ్ చేశాను అనమాట. కానీ అది the worst అనిపించింది. నా హెయిర్ అంతా పాడైపోయింది దానివల్ల. హెన్నా యూజ్ చేస్తుంటే మాత్రం చాలా జాగ్రత్తగా హోమ్ మేడ్ హెన్నాని యూజ్ చేయండి. మంచిగా మిక్స్ చేసుకొని ఇంట్లోనే చేసుకొని. అప్పుడు నా ఓల్డ్ వీడియోస్‌లో మీకు హెన్నా ఎలా చేసుకోవాలనేది కూడా ఉన్నాయి. ఇంకా హెయిర్ కలరింగ్ అనేటివి మాత్రం చేయకండి. దానివల్ల హెయిర్ అంతా పాడైపోతాయి. ఉన్న హెయిర్ కూడా ఊడిపోతాయి అసలు. ఇంకా గ్రే హెయిర్ ఉన్నాయి, వాటికి కవర్ చేసుకోవడానికి ఏదేదో వాడుతూ ఉంటారు కదా, అవన్నీ వాడడం వల్ల మంచి హెయిర్ కూడా గ్రే కలర్లో అయిపోతాయి. ఇంకా ఇది వచ్చేసి మండే రోజు అనమాట. మండే రోజు ఏమైందంటే సుదర్శన్ సడన్గా నేను అడుగుతూ ఉన్నాను సుదర్శన్కి, అబ్బా వెళ్దాం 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 ఒక దగ్గరికి అన్నట్టుగా. ఇంకా సుదర్శన్ ఏమంటే సరే పద బుజ్జు నేను కూడా లీవ్ పెట్టేస్తానులే వెళ్ళేసి వచ్చేద్దాము అలా అనేసి అన్నాడు. అందుకనేసి ఇక Shopping మెయిన్గా వచ్చింది. Shopping చెప్పేమంటారా నెక్స్ట్ బ్లాగ్లో చెప్తాను ఎక్కడికి ఏంటి ఎవరికి అనేది. సో Shopping ఒకరి కోసం వచ్చాము. కానీ ఇక్కడేమంటే టెడ్డీ కోసం చూస్తున్నాడు మా సుదర్శన్. అంటే అక్కడ అన్నీ మంచి మంచివి ఉన్నాయి, మంచి కలెక్షన్ వచ్చి ఉండింది వెస్ట్ సైడ్లో. ఇంకా మెయిన్గా టెడ్డీకి ఇక్కడ చాలా బాగుంటాయి. మోస్ట్లీ వాడికి ఇప్పుడు వీళ్ళ బర్త్డేస్కి వేసుకున్న డ్రెస్సెస్ కూడా అన్నీ వెస్ట్ సైడ్లోనే తీసుకునేటివి. ఆ ప్యాంట్స్ కానివ్వండి, ఆ టాప్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి. ఇంకా సో ఇక్కడ టెడ్డీకి బాగున్నాయి అనేసి ఇంకా ఈ సాటర్డే సండేస్ వచ్చామంటే ఇక్కడ ట్రయల్ రూమ్లో చాలా బిజీ ఉంటుంది. ఎలాగో మండే వచ్చాం కాబట్టి ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా ఇక్కడ కూడా బిజీగా ఉంది అప్పటికి కూడా. కానీ వేసుకొని చూసుకుని తొందరగానే అయిపోయింది. మళ్ళీ యాపిక్ కూడా కొన్ని కొన్ని కావాల్సినవి కొన్ని తీసుకున్నాను. వాటికి జూడియోలోకి వెళ్ళి తీసుకున్నాను కొన్ని. ఇంకా మెయిన్గా ఇంకొకరి కోసం షాపింగ్కి వచ్చానని చెప్పానుగా. సో ఫైనలీ అక్కడ ఇంకా Shopping చేస్తున్నాం. ఇంకా సుదర్శన్ కొన్ని నచ్చాయి. నాకేమంటే ఎప్పుడు ఒకటేలాగా ఎందుకు, ఈసారి స్వెట్ షర్ట్స్ లాగా తీసుకుందాము, ఎలాగో వచ్చేదంతా వింటర్ సీజనే కాబట్టి మంచిగా చలి ఉంటుంది, అవైతే బాగుంటాయి వేసుకోవడానికి అనేసి.
ఇంకా
ఇక్కడ చూసారా చిన్న చిన్న బేబీస్ డ్రెసెస్ ఎంత క్యూట్‌గా భలే ఉన్నాయో. అది చూడగానే భలే నచ్చేసింది. అది యాపిక్ పెట్టుకొని చూసుకుంటా ఉంది. ఎంత బావుందో. నాకు నిజంగా చెప్తున్నాను. ఇప్పుడేమంటే ప్రెజెంట్ నాకు చిన్న చిన్న పిల్లల డ్రెసెస్, చిన్న చిన్న పిల్లలు అలా గుర్తుకొస్తున్నారు. వాళ్ళ అంటే టెడ్డీ హ్యాపీ వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు అనేసి అనిపిస్తా ఉందో అలా నాకు అర్థం కాలేదు మరి. ఎక్కడికెళ్ళినా అవి చిన్న పిల్లలవే కనిపిస్తున్నాయి. అవి నాకు చాలా నచ్చేస్తున్నాయి. ఇంతకుముందు అసలు పట్టించుకోను. అసలు ఆ సైడే వెళ్ళను. అలాంటిది అటు ఆగి మరీ చూసేసి వెళ్ళాలి అనిపిస్తా ఉంది. అంత క్యూట్‌గా అనిపిస్తున్నాయి పిల్లల డ్రెసెస్ ఈ మధ్య. ఇంకా ఇక్కడ Shopping అయితే అయిపోయింది. చాలా అఫోర్డబుల్ ప్రైస్‌లో మాకు వచ్చాయి. మంచి ఆఫర్స్ ఉన్నాయి. దసరా ఆఫర్స్ అనమాట. అందుకనేసి ఇంకా తీసుకున్నాము. ఇంకా నా హెయిర్ గురించి మీకు చెప్పేసాను. ఏమంటే ఆల్వేస్ అడుగుతా ఉంటే నేను ప్రతి ఒక్క వ్లాగ్‌లో మీకు మళ్ళీ క్లియర్‌గా చెప్తుంటే మీకు ఆల్రెడీ చెప్పినప్పుడు వినుంటారు కదా! వాళ్ళకి చాలా బోర్ కొడుతుంది. ఎలా అబ్బా! అనిపించేసి ఇంకా లాస్ట్ వ్లాగ్‌కి కామెంట్ వచ్చుంటే ఇంకా దానికి పెట్టాను. సరే మీ అందరి కోసం ఒక డెడికేటెడ్ వీడియో చేసి పెడతాను. నేను ఎలా మెయింటైన్ చేస్తాను, ఏం యూజ్ చేస్తాను, అసలు ఏం చేసుకున్నా హెయిర్‌కి అట్లాంటివన్నీ అనేసి అన్నట్టుగా చెప్పాననమాట. కానీ అసలు అవసరమా లేదు ఒక డెడికేటెడ్ వీడియో చేయడానికి గూడా. నేను ఏదైనా చేపించుకొనుంటే, నేను మంచిగా మెయింటైన్ చేస్తూ ఉంటే, మీకు షేర్ చేస్తే మీకు యూజ్ ఉంటుంది. నేను నార్మల్‌గా ఉన్నాను. అసలు ఇప్పుడు ఎట్లుంటుందంటే నాకు ఏమో అలా ఎళ్ళిపోతున్నాను అంతే. ఇంతకుముందు ఎంత మంచిగా కేర్ తీసుకుంటా ఉన్నాను. ఇప్పుడు అసలు ఏమీ కేర్ తీసుకోవట్లేదు. అందుకే ప్రెజెంట్ నా హెయిర్ చాలా బాగుందేమో అనేసి నేనే అనుకుంటుంటా ఒక్కొక్కసారి. ఒకే ప్రొడక్ట్స్ యూజ్ చేస్తున్నాను. అది చాలా రోజుల నుండి ఒకటే యూజ్ చేస్తున్నాను. అది నా హెయిర్‌కి మంచిగా పడింది అనేసి. ఏదో కాదు, లారియల్ షాంపూ ఇంకా కండిషనర్ రెండు అదే యూజ్ చేస్తున్నాను. ఇంకా సీరమ్ ఏమో లివాన్ యూజ్ చేస్తాను ఎక్కువగా నేను. కానీ రీసెంట్‌గా ఇంకొక సీరమ్ ఒకటి యూజ్ చేస్తున్నాను. అది కూడా చాలా బాగుంది. సో, అది ఇంకా కమింగ్ వ్లాగ్స్‌లో కావాలంటే షేర్ చేస్తాను మీకు. సో, అంతే అనమాట నా హెయిర్ గురించి, దీనికంటే మించి ఏమీ లేదు. ఎవరైనా కామెంట్ పెడితే మీరందరూ విన్నారు కదా! వాళ్ళకి చెప్పండి. ఆల్రెడీ ఆశ చెప్పేసింది దాని గురించి, కావాలంటే వ్లాగ్ చూడండి అన్నట్టుగా చెప్పండి ప్లీజ్ మీరైనా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తుంటే వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు, <laughs> మళ్ళీ అడుగుతున్నారు. సో, అంతే ఇంకా Shopping అయిపోయింది. ఇంకా బయలుదేరిపోతున్నాం ఇంటికి. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఎంత వర్క్ ఉందంటే, ఎందుకంటే అప్పటికప్పుడు సుదర్శన్ చెప్పాడనమాట, సరే సర్దుకొని బుజ్జి రేపు మార్నింగే బయలుదేరిపోదాం అనేసి. ఇంకా నేను ఇది తీసుకున్నాను. ఇది ఒక జాకెట్ అనమాట, చాలా బాగుంటుంది. ఇంకా ఇది ఒక షర్ట్ టైప్, ఈ రెండు తీసుకున్నాను. సో, ఇంకా అంతా ప్యాక్ చేసేస్తున్నాను అన్నీ. అబ్బా! Packing అంటే ఎంత హెడేక్ వచ్చేస్తుందో తెలుసా? మొన్ననే వెళ్ళాను ఊరికి. సో, మళ్ళీ అవే బట్టలు పెట్టుకొని వెళ్ళలేను. మళ్ళీ వేరేటివి పెట్టాలి. మళ్ళీ అన్నీ చూసుకోవాలి. కొన్ని ఉతకడానికి వేసున్నాను. అవి ఉతికి ఆరేసి ఎన్ని చేశానో ఆ రోజు అసలు చాలా వర్క్ అయిపోయింది. ఇంకా ఇలాంటప్పుడు కొంచెం టెన్షన్ వచ్చేస్తది. ఎందుకంటే లాంగ్ డ్రైవ్ వెళ్ళాలి, ఏది పెట్టానా ఏది పెట్టలేదా అనేసి అనిపిస్తది. ఇంకా హ్యాపీ బ్యాగ్లో ఇవన్నీ సర్దేశాను. హ్యాపీ ఓన్లీ హ్యాపీ వే అనమాట, ఏమేమి కావాలి అన్నట్టుగా. ఇంకా ఆ రోజు నైట్ పడుకునేసరికి 1:30 అయిపోయింది నాకు. సో, రేపటి వ్లాగ్లో పెడతాను మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది. ఇక్కడితో ఈ vlog ఏం చేసాం. మీ అందరికీ vlog నచ్చింది అనుకున్న నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఫర్దర్ నోటిఫికేషన్ అన్నీ చూడొచ్చు. Thank you for watching. Take care. Bye.